విశాఖ జిల్లా కూర్మన్నపాలెం శ్రీకృష్ణ దేవరాయ కాపు వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మే 3వ తేదీన ప్రముఖ వైద్యులు స్టీల్ జనరల్ ఆసుపత్రి రిటైర్డ్ హెచ్ఓడి నవీన్ కుమార్ చేతుల మీదుగా ప్రారంభం చేసిన మజ్జిగ వితరణ కార్యక్రమం ఈ రోజు వరకు నిరాటంకంగా కొనసాగింది. ఈ రోజు ముగింపు సందర్భంగా బీజేపీ జిల్లా నాయకులు బోండా ఎల్లాజీరావు, శ్రీదేవి పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ కూర్మన్నపాలెం అసోసియేషన్ జిల్లాలోనే అన్ని కార్యక్రమాల్లోనూ ముందుంటుందని, అదేవిధంగా చలివేంద్రం నిర్వహణ అత్యంత ప్రామాణికత, పర్యావరణ పరిశుభ్రత పాటిస్తూ రుచికరమైన మజ్జిగను ప్రతిరోజు పాదాచారులకు అందిస్తూ మన్ననలు పొందారని అన్నారు. ఈ కార్యక్రమం విజయవంతం చేసేందుకు ప్రతిరోజు ఒక యజ్ఞం వలె శ్రమించిన గూడపాటి శ్రీనివాస్, చందన దంపతులకు అభినందనలు తెలిపారు. అదేవిధంగా ప్రతిరోజు పోటీ పడి మరీ మజ్జిగ స్పాన్సర్ చేసిన సభ్యులు అందరికీ పేరు పేరున అభినందనలు అన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలోని అసోసియేషన్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 86వ వార్డు కూర్మన్నపాలెం శ్రీ కృష్ణదేవరాయ సేవా సంఘం నిర్వహిస్తున్నటువంటి మజ్జిగ చలివేంద్రం ముగింపు దినం. ఈ కార్యక్రమం మే 3వ తారీఖున ఎండలు మండే సమయంలో ప్రారంభమైంది. ఎవరైతే స్టీల్ ప్లాంట్ జనరల్ ఆసుపత్రిలో హెచ్ఓడిగా పనిచేసినటువంటి ప్రముఖ న్యాయవాది, సారీ ప్రముఖ వైద్యులు, అలాగే సామాజిక సేవా కార్యకర్త అయినటువంటి డాక్టర్ నవీన్ కుమార్ గారి చేతుల మీదుగా ప్రారంభమైంది. నేటి వరకు ఈ కార్యక్రమం అనేది ప్రతిరోజు కూడా అప్రతిహతంగా కొనసాగింది. ఈ కార్యక్రమంలో ఈ కృష్ణదేవరాయ సేవా సంఘం సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరూ వారి యొక్క భాగస్వామ్యమే కాకుండా వారి కుటుంబంతో వచ్చి ప్రతిరోజు ఇక్కడ వితరణ చేయడం జరిగింది. దీనిలో ఈ మన 86వ వార్డులో ఉన్నటువంటి కృష్ణదేవరాయ సేవా సంఘం ఒక ప్రత్యేకత ఉన్నది. విశాఖ జిల్లాలోనే ఎక్కడ లేని విధంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడంలో కానీ, సేవా కార్యక్రమాల్లో కానీ అన్నింటిలో కూడా ముందుంటుంది. అందులో భాగంగానే ఈ కార్యక్రమం కూడా మా కమిటీ వారు ప్రారంభించారు. దీనిలో అన్ని పార్టీలు, అన్ని ఏరియాల్లో ఉన్నటువంటి అందరినీ కూడా భాగస్వామ్యం చేశారు. దానిలో భాగంగా మేము కూడా దీనిలో భాగస్వామ్యం చాలా ఆనందిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి వితరణ చేసేటువంటి సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అలాగే అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో మా ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మా గాజువాక కృష్ణదేవరాయ సంఘం గౌరవాధ్యక్షులుగా, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ఇందులో వెంకటరమణ గారు కానీ, ఇక్కడ ఈ సంఘానికి మామూలుగా మాజీ అధ్యక్షులు, ప్రస్తుతానికి కూడా ఆయన అధ్యక్షులు కొనసాగుతున్నారు కమిటీ లేకపోయినప్పుడు కూడా గౌడపాటి శ్రీనివాస్ గారు, వారి యొక్క సతీమణి, అలాగే ప్రతి ఒక్కరు కూడా పేరు, అలాగే మా లోకలో జనసేన అధ్యక్షులైనటువంటి మా కాదా శ్రీ గారు కానీ, అలాగే మా తమ్ముడు చందు కానీ, ప్రతి ఒక్కరు పేరు పేరున ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు ఇంత విజయవంతంగా పూర్తి చేసినటువంటి సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఈ ఏరియాలో ఏ సేవా కార్యక్రమమైనా కులాలకి మతాలకి అతీతంగా చేసేటటువంటి సంఘం మా సంఘం. దాంట్లో ఎప్పుడు కూడా మా సభ్యులు కూడా ముందుంటున్నారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు నా తరఫున కూడా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
కార్యక్రమం గత నెల మే నెల 3వ తారీఖున మన స్టీల్ ప్లాంట్ మాజీ హెచ్ఓడి అయిన నవీన్ కుమార్ గారితో ప్రారంభించి ఈ రోజు వరకు నిర్విఘ్నంగా అందరి సహకారంతో చాలా ఎక్సలెంట్గా చేశామని అనుకుంటున్నాను. ఎక్కడా క్వాలిటీ విషయంలో కూడా ఎక్కడా తగ్గకోకుండా అందరికీ మంచిగా చేసి ఆహా చాలా బాగా చేశారు అని ఒక మంచి పేరును కూడా తీసుకొచ్చాము అని అనుకుంటున్నాను. అలాగే నాకు ఈ కార్యక్రమానికి అన్నుండి వెనకాలండి యాక్చువల్గా మన నాయకులందరూ గంధ వెంకట గారు కానీ, భీం ప్రసాద్ గారు కానీ, కాదాసీని కానీ, కర్రీ మూలయ్య గారు కానీ, ఇలాంటి చాలా పెద్దలు ప్రతి ఏరియా పెద్దలు అందరూ కూడా రామారావు గారు కానీ ఎన్నుండి మీకు ఎందుకు నువ్వు చెయ్యి, మేము వెనకాల ఉంటాం, మీకు ఇబ్బంది లేదు అని నాకు చాలా తోడ్పాటు ఇచ్చి చాలా ఎంకరేజ్ చేసి ఈ కార్యక్రమం చేశారు. అలాగే డిపిఆర్ చందు గారు కూడా స్టార్టింగే అందరికన్నా ముందు నేనున్నాను తమ్ముడు 5,000 అని 5,555 రూపాయలు ఎక్కువ అమౌంట్ ఇచ్చి నన్ను చాలా ఉత్సాహపరిచిన వ్యక్తి డిపిఆర్ చందు గారు. అలాగే కాదాసీని గారు అందరూ కూడా ఈరోజు కార్యక్రమాన్ని లాస్ట్ అవడాన్ని ఆకుల నూకరాజు గారు అండ్ పండా విజయమ్మ గారు వాళ్ళు దాతలు, అలాగే ప్రతి వాళ్ళు కూడా దాతలు ఇచ్చారు. అలాగే చాలామంది 500, 1000 అలా కూడా చాలామంది ఇచ్చారు. వాళ్ళందరికీ ప్రతి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. సహకరించాలి. వాళ్ళందరికీ మీకు కృష్ణదేవరాయల సంక్షేమ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు అందరూ వచ్చి ముగింపు రోజున వచ్చి అందరూ దీన్ని ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు మరొకసారి వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎలక్ట్రానిక్ మీడియా వారు, సుమన్ టీవీ వారు మరియు అదేవిధంగా SMART9 TV వారికి మా ఈ కార్యక్రమాన్ని మీరు బయట బాహ్య ప్రపంచానికి చక్కగా దీన్ని చూపిస్తున్నందుకు ముందుగా మీడియా మిత్రులకు ధన్యవాదాలు చెప్తున్నాం. శ్రీకృష్ణదేవరాయల కమిటీ సంఘం తరపున ప్రారంభించినటువంటి ఈ మజ్జిగ చలివేంద్ర కార్యక్రమం నిర్విఘ్నంగా నెల రోజుల నుంచి అవిఘ్నంగా జరుగుతుంది. కావున దీన్ని ప్రారంభించినటువంటి మా నవీన్ కుమార్ డాక్టర్ గారు దీన్ని ఏ శుభ సందర్భంలో ఆయన హస్తాలతో దీన్ని ప్రారంభించారో అదే చక్కగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అదేవిధంగా ఇది కులమతాలకు అతీతంగా ఎంతోమంది దాహార్తిని తీరుస్తూ చక్కగా మిగిలిన కులస్తులు కూడా దీన్ని చూసి ఇన్స్పైర్ అయ్యేటువంటి విధంగా ఈ కార్యక్రమం కొనసాగింది. అనేక విధంగా విరాళాలు కూడా అందించడానికి మిగిలిన కులస్తులు కూడా ఇన్స్పైర్ అయ్యి ముందుకు వచ్చారు. కానీ ఈ కార్యక్రమంలో ఎవరిది కూడా సేకరించకుండా ఓన్లీ కులస్తులు మాత్రమే సేకరించి ఈ మన గూడపాటి శ్రీను గారి ఆధ్వర్యంలో దీన్ని చక్కగా జరిగింది. అదేవిధంగా ఆయన ఎంతో ఎఫర్ట్ పెట్టారు శ్రీను గారు, తర్వాత వాళ్ళ సతీమణి అయినటువంటి చందన్ గారు, మిగిలిన మహిళామణులు కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో సహకరించి నిజంగా కులం అంటే ఎలాగుండాలి, ఈ కట్టుబాటు అంటే ఎలాగుండాలి, కులపరంగా కూడా ఈ రకంగా కూడా సేవా కార్యక్రమాలు చేయొచ్చు అనేటువంటి ఈ సందేశాన్ని మా సంఘం తరఫునటువంటి ఇవ్వడం జరిగింది. ఈ చక్కగా జరిగించినటువంటి కార్యక్రమానికి అనేక మంది పార్టీ నాయకులు కూడా విచ్చేసి వాళ్ళు కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చారు. వారికి కూడా మా సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈ ముగింపు కార్యక్రమానికి మీడియా మిత్రులు మాకు సహకరించినందుకు మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ thank you very much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. జై రాయల్, జై జై రాయల్.
సంఘం తరపున ఈ మజ్జిగ కార్యక్రమాన్ని ముందుగా ప్రారంభిద్దామని మన గూడపాటి శ్రీనివాసరావు గారు అందరికీ తెలియజేసి అందరి సమక్షంలో అందరికీ ఆమోదంగా దాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఇది నెల రోజుల నుండి జరుగుతుంది. మన కిందటి నెల 3వ తారీఖు నుండి మొదలుపెట్టి ఈరోజు ఎండింగ్ డేట్గా పరిగణించారు. దాన్ని అందరూ సహకారంతో ఈరోజు ఇంత బాగా జరుగుతుంది. ఎందుకంటే ముందుగా గూడపాటి శ్రీనివాసరావు దంపతులిద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే వాళ్ళిద్దరూ కృషి వల్లే ఇది బాగా సక్సెస్ అయిందని కూడా మనం అందరూ కూడా తెలుసుకోవాలి. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్య అతిథులు మన రావణ్ గారు, అలాగే మన ఎల్లాజీరావు గారు, బొండ శ్రీదేవి, అలాగే గంగాధర్ గారు, అలాగే ప్రకాష్ గారు, అలాగే మన తమ్ముడు వెంకటేష్ గారు, చందు గారు, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా మన సంఘం సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే కురియా రామారావు గారికి కూడా దీన్ని వచ్చే సంవత్సరం ఇంకా గ్రాండ్గా మనం మా గంటల త్రినాథ గారు ఈ వచ్చే సంవత్సరం ఇంకా గ్రాండ్గా దీన్ని చేయాలని కూడా అందరం కూడా అనుకుంటున్నాం. దీనికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
అలాగే కృష్ణదేవరాయ సొసైటీ అంటే ఉత్తరాంధ్రలో కూడా కళ్యాణ మండపం చాలా అద్భుతంగా కట్టామండి, అందరికీ కూడా ఉపయోగపడేటట్టే. అలాగే నేను కూడా జననీ సోషల్ వెల్ఫేర్ అని పెట్టి 2001 నుంచి కూడా కంటిన్యూగా సేవా కార్యక్రమం చేస్తున్నాం. అదే భాగంగా కృష్ణదేవరాయ యూనిట్ కూడా కులమతాలకు అతీతంగా అందరినీ కలుపుకొని కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకా అద్భుతంగా చేస్తాం. ఈ సంవత్సరం స్టార్ట్ చేసాం. అలాగే నవీన్ గారు కూడా చాలా అద్భుతమైన వైద్యులండి. ఆయన మంచితనాన్ని హెచ్ఓడిగా చేసి ఆ జనరల్ హాస్పిటల్ వాళ్ళు కూడా మంచి సన్మానించి ఘనంగా ఆయన రిటైర్మెంట్ చేశారు.
ఎటువంటి వ్యక్తికైనా తారతమ్యత లేకుండా వైద్యం చేసే చాలా గొప్ప వ్యక్తి అండి నవీన్ గారు. అలాగే ఈ కార్యక్రమం అందరి సహకారంతో, అలాగే గోడపాటి శ్రీనివాస్ గారు అయితే చాలా ప్రతిరోజు కూడా దగ్గరుండి అందరిని కలుపుకొని ఈ కార్యక్రమం సక్సెస్ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాం. అలాగే గంగాధర్ కూడా మంచి భజన భక్తులు అండి, మంచి సంగీది. అలాగే మన ఎల్లాజీ గారు కానీ మన ప్రకాష్ కానీ అందరూ కూడా మంచి సేవా దృక్పథంతో ఉన్నవాళ్ళు. అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు చివరిసారిగా ముగింపు చేయాలనేది అందరూ సమక్షంలోనే ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.